Bharat today 24x7 news స్వాగతం. నా పేరు వరుణ్. ఇక్కడ డేట్ చూస్తే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని telangana భవన్లో ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసిన మాజీ ఎంపీ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బి వినోద్ కుమార్. వినోద్ కుమార్ కామెంట్స్: రాష్ట్రంలో రైతులకు ఇప్పటికీ యూరియా అందుబాటులోకి లేదు. గోదావరి కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ నుంచి ఎత్తిపోతల ద్వారా మనకు సాగు త్రాగునీరు వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగితే సేఫ్టీ అధికారులు కూడా నిర్ణయం ప్రకారం రిపేర్ చేయాలైతే పోలవరం ప్రాజెక్టులో లోపం వస్తే 5,000 కోట్లతో పునర్నిర్మాణం చేస్తున్నారు. మేడిగడ్డతో సంబంధం లేకుండా సుందిల్లా ప్రాజెక్టు నుండి నీళ్లు అందివ్వాలి.
పత్రికా మిత్రులందరూ చాయ్ తాగిపోండి ప్లీజ్.
కూర్చొని మన
చాయ్ తాగి కూర్చోండి.
రాజేనే.
కిరణ్.
ఈరోజు ఉదయం నుండి నేను హుజురాబాదు, జమ్మికుంట, వీణవంక, అదేవిధంగా మానకొండూరు మీదకెళ్ళి కరీంనగర్లో వివాహ వేడుక సందర్భంలో చొప్పదండి నియోజకవర్గ మిత్రులు, అదేవిధంగా బోయినపల్లి మండలం నుండి ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. నిన్న మొన్న ఇక్కడ మిత్రులందరూ కూడా చాలా విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఏం విషయం అంటే, యాసంగి నాటేసి ఇప్పుడిప్పుడే పచ్చబడుతుంది పొలాలు. ఇప్పుడే యూరియా బస్తాలు వేస్తారు. ఇంకో వారం 10 రోజులు అయితే డిఏపి బస్తాలు వేయాలి. మళ్ళీ రెండోసారి మళ్ళీ యూరియా వేయాలి. అంటే మార్చి 10-15 లోపల ఈ ఖర్చు అంతా, పెట్టుబడి అంతా రైతులు పెట్టవలసిన అవసరం ఉంటుంది. చెప్తే వినిపించుకోకపోయా revanth reddy, చెప్తే వినిపించుకోకపోయా revanth reddy. ఇలా లక్షలాది రైతుల కష్టాలని అర్థం చేసుకోకపోయా. ఏ విషయంలో గోదావరి నదీ జలాలని ఎత్తిపోతల ద్వారా తప్పితే వేరే గత్యంతరం లేదు telangana కి. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కాకతీయ కెనాల్ ద్వారా, వరద కాలువ ద్వారా, ఎల్ఎండి మిడ్ మానేరు నిండి కాకతీయ కెనాల్ ద్వారా సూర్యాపేట దాకా పోయేటటువంటి విషయం మనకందరికీ తెలుసు. 1964లో శంకుస్థాపన చేస్తే ఇప్పటికీ 60 ఏళ్ళు దాటిన నీళ్లు సక్కంగా వస్తలేవని చెప్పే telangana వచ్చిన వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ప్రాణహిత గోదావరిలో కలిసిన తర్వాత నీళ్లు సముద్ర పాలవుతున్నాయి కాబట్టి మేడిగడ్డ దగ్గర అంటే కాళేశ్వరం దగ్గర, తర్వాత అన్నారం సుందిళ్ల ప్రాజెక్టులు కట్టి ఎల్లంపల్లి ప్రాజెక్టు నింపి ఎత్తిపోతల ద్వారా నీళ్లు పైకి తీసుకొచ్చి ఎల్లంపల్లి నుండి మరి గ్రావిటీ కెనాల్ ద్వారా కొంత కొంత ఎత్తిపోతల ద్వారా తీసుకొచ్చి మిడ్ మానేర్ ద్వారా ఇవాళ యావత్తు ఉత్తర telangana జిల్లాలకి, ముఖ్యంగా మిడ్ మానేర్ నుండి మళ్ళీ ఎత్తిపోతల పథకం ద్వారా రంగనాయక సాగర్ దాకా తీసుకెళ్ళి, మల్లన్న సాగర్ దగ్గర తీసుకెళ్ళి, కొండపోచమ్మ దగ్గర తీసుకెళ్ళి ఈ మెదక్ జిల్లా, పూర్వపు మెదక్ జిల్లా, ఇటు పూర్వపు నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా ప్రాంతాల్లోకి నీళ్ళు ఇచ్చేటువంటి గొప్ప ఆలోచన విధానంతో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించబడ్డది. మేడిగడ్డ దగ్గర కొంత మరి ఇబ్బంది వచ్చింది. ప్రాజెక్టులో ఒక బ్లాక్ మాత్రమే కుంగింది. దాన్ని రాజకీయం చేసి revanth reddy దాదాపు ఇప్పటికీ 14-16 నెలలైంది ఏది అది కుంగి, ఇప్పటి వరకు నిర్మాణ పనులు చేపట్టలేదు. ఏమైనా అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ చేతిలో ఉన్నది, నా చేతిలో లేదు అంటాడు. వాళ్ళేమంటారు, మేము కేవలం సూచనలు ఇచ్చిన వాళ్ళని తప్పితే డ్యామ్కి ఏమైనా మరమ్మతులు చేయదలుచుకుంటే దానికి యజమాని మాత్రం చేసుకోవాలని చెప్పి చట్టం చెప్తుంది, డ్యామ్ సేఫ్టీ యాక్ట్ చెప్తుంది. యజమాని అని మెన్షన్ చేసారు ఇంగ్లీష్లో, owner, the responsibility of getting it repaired onus lies on the owner అని ఉన్నది అట్లా చట్టంలో. నేను చట్టం చదివినా, మరి చెప్తే వినిపించుకోకపోయా. kcrను బదనాం చేయడానికి ఎన్నికలు వచ్చినాయి, దురదృష్టవశాత్తు అప్పుడే ఎన్నికలు వచ్చినాయి, బదనాం చేసినావు, గద్దెక్కినావు. మరి నువ్వు రిపేర్ చేయాల్సిన బాధ్యత నీది కదా, మరి రిపేర్ చేయకపోతే ఇవాళ ఏమవుతుంది? గంభీరావుపేట మండలంలో నిన్న రైతులు గోల పెడుతున్నారు, మండల ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తారు. ఈ తంగళ్లపల్లి రైతులు నాకు నేరుగా ఫోన్ చేశారు నిన్న. ఏం చెప్పిండ్రు? పోయినసారి రంగనాయక సాగర్ నుండి మాకు నీళ్ళు వచ్చినాయని చెప్పారు. అసలు ముస్తాబాద్ మండలం అయితే నేను తిరిగిన, ఏదో రంగనాయక సాగర్ నుంచి వెళ్ళి నీళ్ళు వస్తే ఆడ చాలా గ్రామాల పట్ల చెర్లు కుంటలు నింపుకున్నారు, ఎండాకాలంలో నింపుకొని మంచి యాసంగి పంటకు పండించుకున్నారు.
మరి ఇప్పుడే తోట ఆగే గారు చెప్తారు వీర్నపల్లి మండలం గురించి. నేను ఇవాళ పొద్దున జమ్మికుంట, వీణవంక మండలాలు పుష్కలంగా నీళ్లుండే ప్రాంతం అది. కానీ భయపడతారు రైతులు. ఈ యూరియా చల్లాలా, ఈ డిఏపి బస్తాలు తీసుకుంటే మంచిదేనా, మళ్ళీ ఇంకోసారి చల్లాలి కదా, ఈ పెట్టుబడి పెట్టాలా, లేకపోతే ఆఖరి తడి, పల్లెటూరులో చివరి తడి, ఆఖరి తడి అంటారు, అది ఏప్రిల్ మాసంలో ఒక్కసారి ఇంకా లాస్ట్గా నీళ్ళు వస్తే అప్పుడే పొట్టబెట్టి గింజే అంటే పాలకు వచ్చేది అంటారు, అంటే పలుకు పెరుగుతుంటుంది. అప్పుడు నీళ్ళు చాలా అవసరం. మరి అది భయపడతారు రైతులు. ముఖ్యంగా పూర్వపు వరంగల్ జిల్లా, పూర్వపు కరీంనగర్ జిల్లా రైతులు అయితే నేను నిన్న కూడా వరంగల్ జిల్లాలో పర్యటన చేసిన, కొన్ని పెళ్ళిళ్ళ కార్యక్రమాలు, సాగు కార్యక్రమాలు అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ తిరుగుతున్నప్పుడు, రైతులతో మాట్లాడుతున్నప్పుడు, నిన్న ఇవాళ విస్తృతంగా తిరుగుతున్నప్పుడు నాకు అర్థమైంది అంటే రైతులు ఇంకా పెట్టుబడి పెట్టాలా, ఆగాలనా, ఇంకా పోతే పోతే నాటుకుట్లు నారేయడానికి కూళ్ళు పోతాయి. కానీ ఇప్పుడు యూరియా చల్లాలి, ఓ డిఏపి బస్తా చల్లాలి, మళ్ళీ యూరియా రెండోసారి వేయాలి, వేయాలా వద్దా, వేయాలా వద్దా అని మీమాంసలు ఉన్నారు రైతులు. చాలా బాధాకరం. నేను రైతులకి హామీ ఇచ్చిన, ఎట్టి పరిస్థితిలో ఇప్పటికి కూడా మేడిగడ్డ ముట్టుకోకుండా కూడా నీళ్ళు ఎత్తిపోతల పథకం ద్వారా తీసుకురావచ్చు. నిజంగా ఎత్తిపోతల పథకాలు అన్నీ ఆన్ చేస్తాడు, కానీ kcr బదనాం చేయడానికి చెప్తలేడు. మొన్న నందిమేడారం నుంచి ఎట్లొచ్చినాయి నీళ్ళు? పంపు చేస్తేనే వచ్చినాయి కదా. ఆ పంపులు మోటార్లు యూజ్ చేస్తే, కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తేనే కదా నీళ్ళు వచ్చినాయి, మిడ్ మానేరు నిండింది, నీకు బురద లేదు. కాబట్టి దయచేసి revanth reddy గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ఆ ఇంజనీరింగ్ సిబ్బంది మీరు కూడా ఏం చేయొచ్చు, ఎప్పటిలోగా చేయొచ్చు, ఎట్లా ఈ ఎండాకాలంలో రైతుని కాపాడుకోవచ్చు. ఇప్పుడు యాసంగి పంట ఇప్పుడిప్పుడే మరి నారు ఏనుకున్నది, ఇప్పుడే యూరియా బస్తాలు వేయాలి, డిఏపి బస్తాలు వేయాలి, మళ్ళీ ఒకసారి యూరియా బస్తా వేయాలి, మళ్ళీ పుట్ట పెట్టాలి, మరి మళ్ళీ ఇంకోసారి దాన్ని కాపాడుకోవాలి. ఈ లోపల ఏమైనా రోగాలు వస్తే వాటిని మందులు చల్లాలి. పెట్టుబడి అంతా ఇప్పుడే రైతులు పెట్టబోతున్నారు. కాబట్టి నువ్వు నీళ్లు పుష్కలంగా ఇచ్చేటటువంటి అవకాశాలు మంచిగా ఉన్నాయి. రైతుల్ని నేను ధైర్యం చెప్పినాను, మీరేం బాధపడకండి, మేము ఒక ప్రతిపక్ష పాత్ర వహిస్తున్నాము. మేము ఈరోజు సిరిసిల్ల లోపల సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా చెప్తామని చెప్పి కూడా నేను ఇవాళ ఉదయం పూట నుండి హన్మకొండ నుండి ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చిన చాలా పెళ్ళిళ్ళ కాడ మా రైతు మిత్రులు, మా పార్టీ నాయకులు, ఆఖరి చివరిగా మా ఆడబిడ్డలు కూడా వచ్చి నీళ్ళే వస్తాయనయ్యా, ఇదివరకు పుష్కలంగా పోయేది కదా కాకతీయ కెనాల్, ఇప్పుడు అవపడతలేవు అని కూడా మాట్లాడతారు కొందరు. కాబట్టి మీరు దయచేసి ఈ కార్యక్రమాన్ని వెంటనే ఒక స్పెషల్ మీటింగ్ పెట్టమని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాను. ఇట్లాంటి ఈ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కేవలం సూచనలు ఇవ్వడానికే పనిచేస్తుంది. అదేమి రిపోర్ట్ అంటే ఏం రిపోర్టు అయింది, కుంగింది అని ఇస్తాడు, అంతకంటే ఏమి ఇస్తాడు? ఇప్పుడు ఇవాళ కూడా ఒక ప్రముఖ తెలుగు పత్రికలో వచ్చింది, ఏమన్నా కుంగింది అంటాడు, ఏమంటాడు? కుంగింది. ఎట్లా కుంగింది అంటే కుంగింది,
దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవాలి.
దాన్ని రిపేర్ చేసుకోవాలి. ఇవాళ పోలవరం ప్రాజెక్టు కూడా పెద్ద దెబ్బ తాకింది దానికి, ఎవడు చర్చ పెడతలేడు. అక్కడ దాదాపు 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతుంది ఇలా ఆ రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ మొత్తం కొట్టుకపోయిందంటే కొట్టుకపోయింది అన్నారు అందరూ. కొట్టుకపోయిందా లేకపోతే కుంగిందా అనేది వాళ్ళ వాళ్ళే మాట్లాడు. గట్లుండాలి రాష్ట్రం అంటే. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పించుకున్నారు డబ్బులు. ఇట్లా ఎన్నో దిక్కుల డ్యాములు అయినాయి. నేను అతి ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇది ఇప్పుడే తెగేది కాదు, ఇలా చెప్తే ఆయన ఇంటడని కూడా నేను అనుకుంటలేను. మేము ఎన్ని డ్యాములు ఇట్లా కుంగినాయి, ఏమైనాయి, అయినప్పుడు ఏం చేసిండ్రు, అవన్నీ కూడా తీస్తాం, మేము కూడా చెప్తాం. కాబట్టి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం నుండి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను, వెంటనే చర్యలు తీసుకోండి. ఒకటి, మేడిగడ్డ ప్రాజెక్టుని ఎట్లా రిపేర్ చేయాలనేది చర్యలు తీసుకోండి. డ్యామ్ సేఫ్టీ అథారిటీతోని మీకు ఏమీ సంబంధం లేదు. ఆ రిపోర్ట్ వచ్చేదానికి వేచి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మీరు 16 నెలలు టైం వేస్ట్ చేశారు. కాబట్టి వెంటనే దానిపైన చర్యలు తీసుకోండి, నెంబర్ 1. నెంబర్ 2, మేడిగడ్డ ప్రాజెక్ట్ బ్యారేజ్తో సంబంధం లేకుండా కూడా ప్రాణహిత నీళ్ళని ఎత్తిపోదలు తీసుకురావచ్చు. దాని మీద మీటింగ్ పెట్టండి. అన్నారం సుందిల్ల లిఫ్ట్ చేసుకొని నింపుకొని ఇప్పుడు ఏదైతే మన back waters, Medigadda back waters కాడ మన పంపులు బిగించినామో అక్కడి నుంచి వెళ్ళి పోతుంది ప్రాణహిత, వచ్చి గోదావరిలో కలుస్తుంది. దాన్ని నీళ్లు డైవర్ట్ చేసేసి అక్కడ లిఫ్ట్ చేసేసి ఎల్లంపల్లి దాకా తీసుకురావచ్చు. మధ్యలో అన్నారం సుందిల్ల ప్రాజెక్టులు మంచిగా ఉన్నాయి కాబట్టి లిఫ్ట్ చేసుకొని వచ్చి ఎల్లంపల్లి నుండి మరి నందిమేడారం తీసుకొచ్చి మన ఈ ఫ్లడ్ ఫో కెనాల్లో వేసి మిడ్ మానేర్ నింపి ఇటు మల్లన్న సాగర్ దాకా, రంగనాయక సాగర్ దాకా, ఇటు కాకతీయ కెనాల్ ద్వారా అంటే ఎల్ఎండి నుండి కాకతీయ కెనాల్ ద్వారా సూర్యాపేట వరకు కూడా నీళ్లు తీసుకుపోవచ్చు.
మల్కపరిస్థితి.
ఈ మిడ్ మానేర్ నుండి మల్కపేట నింపొచ్చు, మల్కపేట నుండి మరి పైకి లిఫ్ట్ చేయొచ్చు. కాబట్టి ఇన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిపైన దృష్టి పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ చీఫ్ ఇంజనీర్లు మరి revanth reddy గారితో కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై telangana.